International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
మన కోకలపాలెం గ్రామ ప్రజలందరికీ గొప్ప శుభవార్త.
ఇతని పేరు అడవిరాముడు. ఏ ఇద్దరు కలిసి ఉన్నా విడగొట్టేసే రకం. అటువంటిది ఇద్దరి మధ్య తగు వచ్చిందంటే ఇంక వీడికి పండగే. వాళ్ళ కొట్లాటన సినిమా కథ అంత పెంచేసి ఊళ్ళో వాళ్ళకి టికెట్ ప్రోగ్రాం పెట్టేస్తాడు. అంతేకాదండి, అబద్ధాలు, చీటింగులు, అవసరమైతే బ్లాక్మెయిల్ కూడా చేస్తాడు. ఇదో విచిత్రమైన క్యారెక్టరు. పూర్వకాలంలో పెద్ద పహిల్వాన్, ఇప్పుడు మాత్రం ఇద్దరు పెళ్ళాలు లెఫ్ట్ ఒకళ్ళు రైట్ ఒకళ్ళు బాక్సింగ్ ఆడేస్తున్నారు. వాళ్ళని కొట్టలేక మందు కొట్టేసి ఉరితాడు మెళ్ళ వేసుకుని చెట్టు ఎక్కేస్తూ ఉంటాడు. కింద మాత్రం పడ్డనుకోండి. ఈ హీరో గారు ఇద్దరు హీరోయిన్స్ని ఒకసారి చూడండి.
చెప్పు తీసుకుందంతా కాదు గాన్ని.
ఎవరు నేనన్నా?
ఏంటే మా ఆయన చెప్పుతో కొడతావా? ఆరు నీకే కాదు పెనిమిటి, నాకు కూడా పెనిమిటే. నా మాటకొస్తే ఆరు నీకంటే నాకే ఎక్కువ మొగుడు. అసలు నిన్ను కాజీపేట కుస్తీ పోట్లు కంపటం నాది తప్పు. కప్పును తెస్తావని వెళ్ళి ఈ కప్పును తెచ్చావు నాకు.
ఏహే ఆపండి, నువ్వు బేగ తోకోయా బాబు. ఇదేదో తేలిపోతే అవతల మా గ్యాదకు దున్నపోతుంది దాటించాలే. అవును, ఇక్కడ గొడవ జరుగుతుంటే కొడుకులు ఎక్కడ తెచ్చారా?
పాంచాలి పంచభద్రుక, ఆనాడు నన్ను మయసభలో చేసిన అవహేళనకు నేడు నీకు నిండు సభలో వస్త్రాపహరణమే శాస్తి.
ఏకవస్త్రను తాకకుము తాకకుము.
దుశ్శాసన సీరలాగుము.
కృష్ణ దేవుడు లేడు లేడన్నా కృష్ణ. అబ్బో
ఇది రిహార్సల్స్, చీరలు లేవు, ఊరికే తిరిగే మాకు.
అబ్బో, ఛాన్స్ దొరికితే చాలు చావబోతున్నావు. నేను ఇది ఒప్పుకోనంటే ఒప్పుకో.
వీళ్ళిద్దరికి ఏ పని పాట లేదండి. ఇంతకీ ఇప్పుడు ఏంటంటే అన్న పని నిండా బొక్కలంట, తమ్ముడేమో కడ్రారి ఉతుక్కోడంట. ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫిట్టింగ్ పెట్టేసి మన అడిగిరాముడు ఎంత పెద్ద ప్రోగ్రాం పెట్టేశాడు చూడండి.
ఇండ్లు వేరు కావచ్చు, ఇంటి పేరొక్కటే. తల్లులు వేరు కావచ్చు, తండ్రొక్కడే. ఏమిటా ఇంటి పేరు, ఎవరా తండ్రి? ఇంకెవరో మన ఎక్స్ పైల్వాన్ శ్రీ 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 చిక్కాల బొజ్జయ్య గారే. మన కోకలపాలెం గ్రామ చరిత్రలోనే కని విని ఎరుగని గొప్ప కుస్తీ పోటీ. స్త్రీలకు ప్రత్యేక స్థలము గలదు. టికెట్ కేవలం 5 రూపాయలు మాత్రమే. 2 టికెట్లు కొన్న వాళ్లకు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉచితం.
ఇదిగా ఒక బిస్కెట్ ప్యాకెట్ కాదా, రెండు నిరోధ ప్యాకెట్లు ఫ్రీగా ఇచ్చినా మన దగ్గర టికెట్ ఎవడు కొండ. ఏదో కుస్తీ పోటీలు ఎవడు కావాలా?
ఏడు చెప్పింది కూడా నిజమే. ఒక ముఖ్య గమనిక, ఈ ప్రోగ్రాంకు స్పెషల్ అట్రాక్షన్ ప్రముఖ హిందీ తార మనీషా కొయిరాలా. గాని ఒకవేళ ఆవిడ గారికి ఖాళీ లేకపోతే మాధురి దీక్షిత్ గాని విచ్చేస్తారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి వారే స్వయంగా దండ వేసి షీల్డులు కూడా అందజేస్తారు. మన పైల్వాన్లిద్దరూ బస్కీలు తీయడం కూడా పూర్తయిపోయింది.
ఈ యొక్క పోటీలకు ఎంపైరింగ్ గా వ్యవహరించేది ఎవరనుకుంటున్నారు? మన ప్రముఖ పైల్వాన్ శ్రీ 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 చిక్కాల బొజ్జియ్య గారే.
ఆపండి. ఎక్కడ్రా మనిషి కొయిరాలా? ఏదిరా మాధురి దీక్షిత్? రాత్రి రాత్రి సూటు కుట్టించుకున్నాడు మన గుడ్డెక్కడ చేత. ఏదో సీక్రెట్లో మొత్తం డబ్బు కుట్టించాడు. అయినా పర్లేదు, సూట్ సూటే. చెప్పండి, ఎక్కడ మనిషి కొయిరాలా?
చెప్పేనా ఇది నీ వల్ల కాని పనిని. మనీషా కొయిరాలా రావాలి, కొయిరాలా రావాలి.
సైలెన్స్, నిశ్శబ్దం. హీరోయిన్ వచ్చుంటదయ్యా. కాకపోతే విమానం డ్రైవర్ గారికి దారి తెలిసి ఉండకపోవచ్చు, అందుకని యువతలొడ్డం దింపకుండా అవతలొడ్డం దింపి ఉండొచ్చు. అందుకని మేమే స్వయంగా వెళ్ళి విమానం డ్రైవర్ గారికి దారి చెప్పి గౌరవంగా తీసుకొస్తాం.
ఎక్కడమ్మా
ఓరి నీ అబ్బా, శుభం అంటే ఎక్కడికైనా అడగకూడదా ఎదవా?
వెళ్ళే వాళ్ళు అడగకూడదు కానీ పారిపోయే వాళ్ళు అడగచ్చా? వీడి మొఖానికి మనీషా కొయిరాల కానీ ఒకవేళ ఆవిడ తీరుబాటు లేకపోతే మాధురి దీక్షిత్ కానీ వచ్చేసి ప్రైజులు ఇచ్చేస్తారంట.
ఒరే
ఎవర్రా పిల్ల?
మనీషా కొయిరాలా?
మనీషా కొయిరాలవా? అదేంటే బొంబాయిలో నేను చూసినప్పుడు ఆ పిల్ల అలా లేదే.
బొంబాయిలో అంటే అసలు బొంబాయి ఎప్పుడు వెళ్ళారు నువ్వు?
బొంబాయి నాన్న లేదు, బొంబాయి మనూరు వచ్చింది. అదే మణిరత్న సినిమా బ్రెయిన్లెస్ ఫెలో, అందులో ఆ పిల్ల నా లేదే.
ఓరి ఎదవన్నారా, సినిమా యాక్టర్లు సినిమాల్లో ఉన్నట్టుగానే బయట ఉండరురా. ఉదాహరణకి నటశేఖర కృష్ణ గారిని తీసుకో, సినిమాల్లో ఉన్నట్టుగానే బయట ఉంటారా? ఉండరు, ఇంకా అందంగా ఉంటారు. అలాగే ఈ మనీషా కొయిరాల కూడా. నువ్వు వెళ్ళిపోయి నాలుగైదు అనౌన్స్మెంట్లు చేసేసుకో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నేను వెళ్ళి మనీషాన్ని తీసుకుని వస్తాను రోయ్. రండి రండి. ఎక్కడికి?
రేవు దాటాలండి.
ఏంటి దాటేది? పడవలు స్ట్రైక్. అక్కడ ఇద్దరు పడవలు కొట్టుకుంటున్నారు, కొన్ని వందల మంది వస్తున్నారు.
అయ్యో, ఎందుకు?
ఒకటి రేట్లు తగ్గించాలని, ఒకటి పెంచాలని. ఆ కుస్తీ పోటీలో ఎవడు గెలిస్తే వాడు ఒక రేటు ఫిక్స్ చేసి టికెట్లు అమ్ముతాడు. దాని ప్రకారం అందరూ కొనుక్కొని వెళ్ళాల్సిందే. ఓ పని చేస్తానండి, మొదటి టికెట్ మీకే కోయిస్తాను, రండి.
ప్రేక్షకులారా, ఇప్పుడే ఉంది తాజా వార్త. మనీషా కొయిరాల హిమాలయం టైర్లో గాలి తుస్సుమందట, అందుకే రావడం లేట్ అయింది.
నీ ఎదవ బిల్డప్లో నువ్వును.
అమ్మాయి గారు, మా కుక్క మూతిగల నిన్నేవో సిల్లీ క్వశ్చన్ చెప్తారు కానీ తెలియదని తలోపకుండా నోటికి ఏదో అది మాట్లాడేసేయండి. ఏంటంటే అమ్మాయి గారు మనోలే చెయ్యి ఊపేసేయండి. అమ్మాయి గారు మీరు వాళ్ళతో వెళ్ళిపోండి, నేను వెళ్ళి మీ టికెట్ వ్యవహారం తెలుసుకుని వస్తాను. ఏంటంటే వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అయ్యి బాబాయ్, హీరోయిన్ వచ్చింది. హీరోయిన్
రండమ్మా కూర్చోండి.
ఏ తప్పకుండా అలా సోనెవరేటి? అయ్యి బాబాయ్, కాలు తొక్కేసాడే వచ్చినాడు.
అయ్యి బాబోయ్, అమ్మాయి బొమ్మలా ఉంది. వేయండి ఇదిగో.
అన్నయ్య, ఎడమ పిర్ర మీద కొట్టొద్దు, సెగ్గడ్డేసింది.
అలాగా? ఏట్రా కూసావు? నేను సబీనా పౌడర్తో తలంటుకుంటానా?
నేనెప్పుడు కూశాను?
ఇప్పుడు కూస్తావురా.
నేను ఇటు పారిపోతాను.
నేనే ఊరు ప్రెసిడెంట్ అండి. ఆ ఎంఎస్ నారాయణ గారు కాదండి, ఈ ఏరియాలో మనం పెద్ద కింగ్ అండి. పెదరాయిలో మీ మోహన్ బాబు మనల్ని కాపీ కొట్టాడండి. ఆయ్.
అయ్యో,
నాది సీకిపోయిన మొలతాడా?
ఏమో, నేనెప్పుడు చూశాను? సెగ్గడ్డ పగిలింది.
ఏమండే, చిరంజీవి ఏ మాత్రం తీసుకుంటాడా?
ఈ మాత్రం తీసుకుంటాడు.
అబ్బా, ఆ మాత్రం తీసుకుంటాడా? మరి మీరేం తీసుకుంటారండి?
ఈ గొడవ ఏదో తేలితే టికెట్ తీసుకుందాం అనుకుంటున్నా.
రారా రా.
ఒరేయ్, ఇంతసేపు అన్నయ్యమనే మమకారం చూపించాను, ఇక మమ లేదు, అంతా కారమే. కళ్ళల్లో వేసేస్తాను అంతే. అబ్బా, కళ్ళలో కారగొట్టాడు దేవుడే, కళ్ళలో కారగొట్టాడు బాబోయ్, కళ్ళలో కారగొట్టాడు.
ఎవర్రా కారం కొట్టింది?
నువ్వే.
కారం ఎవరి చేతిలో ఉందో మీరే చూడండి.
నేనే నగ్గాను, నేనే నగ్గాను,
ఎవర్రా నెగ్గింది?
నేనే. అబ్బో,
ఎవర్రా నెగ్గింది?
నేనే. అబ్బో, నువ్వే నగ్గావు, నువ్వే నగ్గావు బాబు.
శబాష్ నా పులి బిడ్డ, శబాష్. ఈ యొక్క కుస్తీ పోటీల్లో నా యొక్క పెద్ద కుమారుడు రాంపండు గెలుపొందాడని ప్రకటిస్తున్నాను. చప్పట్లో. ఇప్పుడు మనీషా కొయిరాల మా అబ్బాయికి దండేస్తుంది. మళ్ళీ చప్పట్లో.
అంతా వాడిష్టమేనా? నా ఇష్టం కూడా ఉంటుంది.
ఉంటుంది కదండి మరి.
నిన్ను ఊళ్ళో నుంచి ఎలా వెళ్ళనివ్వడో నేను చూస్తాను.
అందుకేగా మీ దగ్గరకు వచ్చింది.
అందుకే కదా నేను ఇంత సీరియస్ గా ఆలోచిస్తుంది.
ఏదోలా పంపించేద్దామంటే రాంపండు ఏలేటట్టు అవుతుంది.
మీరే ఇలా భయపడితే ఎలాగండి?
నాకు భయం ఏంటి? నువ్వేం కంగారు పడకు. అందరం కలిసి ఏదో చెట్క వేసి నిన్ను రేవు దాటించేస్తాం. అది
మరేమనుకుంటున్నావు ఈ సత్తిపండు అంటే? నువ్వు కూడా ఈ బురకాల వచ్చేసి రేవు దాటించేస్తావు.
Good idea.
ఓకేనా?
బ్రహ్మాండం. ఇంకా కిటికీలు మూసేయండి.
ఆలీబాబా 40 దొంగల్లాగా కాంచనమాల డజన బురకాలన్నమాట.
వాడు ఏం అడిగినా ఏమి చెప్పొద్దు.
పేరు అడిగితే చెప్పచ్చా?
ముఖం మూసుకుపదా.
సరే గాని మన రాంపండు గాడు ఎదురైతే ఏం చేయడం?
అమ్మో రాంపండు
గుర్తుపడితే తోలు తీసేస్తాడు.
నోరు విప్పొద్దు.
కైరో.
ఎవరు మీరు?
హమ్ దుబాయ్ సేటు పెళ్ళాలు హై.
ఏటి దుబాయ్ సెట్ పెళ్ళాలా? ఇలా వచ్చారేంటి?
మేం ఈవినింగ్ వాక్ కోసం ఇండియా వచ్చాం. పడవ ఎక్కి గోదావరి బ్రిడ్జి మీద దుబాయ్ జా రహా హై.
పడవ మీద దుబాయ్ కా?
अरे मुस्लिम लेडीज से रोड में बात करने को शर्म नहीं है? चलो बहन, चलो चलो चलो।
గుర్తుపట్టలేదు రోయ్.
అమ్మ నా ఫిగరు అంటే వీళ్ళంతా మన ఎదవలన్నమాట. చెప్తా.
వాళ్ళు డకైతీలా?
అవునరా, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కో వేషంలో తిరుగుతూ దోచుకుంటున్నారు.
ఎంత డేరింగ్! ఈ కవల కొండలరావు కళ్ళ ముందే కోకలపాలెన్ని దోచుకుంటారా? పదండ్రా.
పదండి.
ఒరేయ్ సత్తిపండు, ఇందాక రాంపండు గారు మనల్ని గుర్తుపట్టి ఉండుంటే ఇటుకుపోతే తెచ్చిన బుర్ర బద్దలు కొట్టుచుండేవాడిని ఎదవనే.
నిజమా?
అవునురా.
ఏమే మా ఎదవల్ని కూడగట్టుకుని నా చెవులో సింతకాయ ఎత్తేస్తావా? నాకు దండేయకుండా జెండా ఎత్తేస్తావా? పదా, సిరిగిపోద్ది పదా. ఇంకే వాళ్ళు ఈ పాడికి ఫుల్ కోటింగ్ అయిపోయి ఉంటది.
ఎలా రాంపండు మళ్ళీ డామా ఎత్తనారా?
అనుకుంటున్నా మరి అవుద్దో లేదో.
ఏట్రా అన్నిటికీ నాకు ఎదురొచ్చేస్తున్నారు? నిన్నటికి నిన్న నా డార్లింగ్ ని రేవు దాటించేద్దామని పెద్ద ప్లాన్ వేస్తారా?
అక్కడికి బురకాలు వేసుకుని వెళ్ళాం, అయినా నువ్వు కనిపెట్టేస్తావని మాకేం తెలుసు?
కనిపెట్టకపోతే ఆ సత్తిపండు గాడికి సపోర్ట్ ఇచ్చేసి నాకు ఎగస్పర్ట్ అవుతారా?
ఇదిగో రాంపండు, రేపు నేను నాటకానికి ఆడియన్స్ ఉండరు.
ఏ
ఏంటి కొబ్బరి చెట్లకి తాడి చెట్లకి వాళ్ళు పొట్టలు అంటితే ఎవరు చూస్తారు?
మరి ఎక్కడ అంటించాలి?
జనం కాస్త తాయితీగా చదువుకునేది ఎక్కడా?
ఎక్కడా?
మరుగుదొడ్డి కాడా.
అవునా, భలే ఐడియా ఇచ్చావరా. మరి అయితే అంటించేయి.
అంటితా.
అదిగో అక్కడే అంటించు. తొందరగా.
కొర్నాయాలకి ఎక్కడ అంటించాలో తెలీదు.
ఎరా దోల తీరిందా?
తీరింది.
పోకలపాలెం ప్రజల కళ్ళకి విందు
దొరికింది. నిన్ను ఈ ఊరు నుంచి పంపించడానికి గొప్ప ఐడియా.
ఏంటది?
వినాయక చవితికి రికార్డ్ డాన్స్ పెట్టుకుంటే ఈ జయశాంతి మిస్సు. దేవీ నవరాత్రులకి రామాంజనేయ యుద్ధం పెట్టుకుంటే ఆ సీత 2 సీన్లు ఆడిందో లేదో 3 రోజుల దాకా ఇంట్లోకి రాకూడదని అది వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఇది 125 రూపాయలు సింగిల్ పేమెంట్ బోర్డులో పెట్టేసుకుని లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇచ్చేసింది. ఏటి హీరోయిన్ నాతో యాసాలు ఎత్తనారా?
ఎక్కడేస్తున్నారు? వేయకుండానే వెళ్ళిపోతున్నారుగా.
హీరోయిన్ ని బుక్ చేసుకోవడం కూడా చేత కాదు. ఈడికెందుకురా నాటకాలు? నన్ను అడిగితే తెచ్చేవాడిగా ఏ నగ్మానో రోజానో.
పుండు మీద ఈగలా నువ్వేట్రా?
నీకోసం నెంబర్ 1 హీరోయిన్ ని సెలెక్ట్ చేసుకొస్తే ఎవరు ఏంటి అని కూడా అడగకుండా నన్ను ఇలా కొడతావా? ఇంకా నేను చెప్పను, చెప్పనంటే చెప్పను.
చెప్పరా బాబు.
చెప్పు. వీడు అడిగితే చెప్తాను.
చెప్పు.
మన కాంచనమాల.
అది వస్తుంది మన కోసం.
నువ్వు వెళ్ళి బతిమాలితే ఎందుకు రాదు?
నీకు దొబ్బుద్దేమో.
దొబ్బుతూ దొబ్బుద్ది, అవసరం మంది.
మీరంతా ఎక్కడికి రా? ఒకవేళ ఏ కాళ్ళో పట్టుకోవాల్సి వస్తే మీ ముందు కష్టం కదా.
అది నిజమే.
నన్ను కొట్టకురా పండు. అబ్బో అబ్బో.
దుక్కలాగుండేవాడు ఎలా చచ్చిపోయాడే? పొద్దున్నే బొండు సాహిబ్ కొట్టుకెళ్ళి కేజీ మాంసం పట్టుకొచ్చాడు. దేవుడో దేవుడా, గమ్ము రెండు పట్టవే ఆకలి నకలకలాడిపోతుందన్నాడు. దేవుడో దేవుడా.
అండి బోజయ్య గారు, వంకర తాటి చెట్టు కళ్ళు తేరా కొబ్బరి నీళ్ళలాగా ఉంటది అన్నారు. తీరా తెచ్చేసరికి తాకుండానే వెళ్ళిపోయారేటండి.
వెళ్ళిపోలేదే
నాన్న.
సచ్చాను రోయ్.
అవును, నువ్వు చచ్చిపోయావు.
ఏంటిదంతా?
నేను చెప్పనగా.
చెప్పకపోతే నువ్వు నిజంగా చస్తావు.
చెప్పినా చస్తావు.
నేను సచ్చినా సచ్చను. అవతల నా కళ్ళు ఎయిటింగు. ఏం లేదురా, ఆ అమ్మాయిని రేవు దాటించాలి కదా, అందుకోసమని సత్తిపండుగాడు పిత్తిగాడు వేసిన ప్లాను.
అబ్బో!
అల్లా కా కసం ఆజా గురువా ముప్పరాజా.
అబ్బా, ఏంట్రా చీటికి మడికి పిలుస్తావు? నేను ఇక్కడ ఉన్నట్టు ఊళ్ళో వాళ్ళకి ఎవరు తెలిసినా నన్ను చిత్తగొట్టేస్తారా?
మరి అందుకే ఆ ఏదో టికెట్ ప్రోగ్రాం పెట్టొద్దంటాను.
నువ్వు మొయ్యి. అమ్మో, ఒరే, ఆ సచ్చి పని గడ్డ వస్తున్నారా? వాడిని జాగ్రత్త మెండుజరా బాబు.
ఏరా ముంజకళ్ళు, ఎక్కడ్రా మీ అడవి రాముడు?
వాడితో నీకేం పని?
వాడితో కాక నీతో నాకేంట్రా పని? వాణ్ణి చంపి నేను చస్తాన్రా. ఎక్కడ్రా వాడు?
ఏడిసావు ఏదో, నేను నీకెప్పుడు దొరకాలి?
అయితే అట్టెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇట్టెళ్ళి ఉంటాడు. ఆ బావిలో మాత్రం లేడు.
ఎరుగుడు ఎరుగుడు.
నూతిలో ఉండడని మాకు తెలుసు, అయినా నూతిలో ఉండడానికి వాడేమన్నా కప్ప? అమ్మో దుర్గడు. కాంచనమాల కలెక్టర్ గారి అమ్మాయి అని చెప్పిన ఒకే ఒక చిన్న అబద్ధానికి నాకిన్ని బాధలా? ఒరే, నన్ను ఎక్కడైనా దాచేరా?
ఓ పని చేయి, ఆ బావిలో దాంకో.
అబ్బో.
రాయంత మెత్తగా ఉంది, మెత్తటి రాళ్ల కాలం. ఆహా, అబ్బా, యా. ఒరేయ్, నేను ఇక్కడ ఉన్నట్టు ఆ దుర్గడు గాడికి చెప్పొద్దురా.
నీకేం పర్వాలేదు, నేను చూసుకుంటాను.
ఒట్టు.
ఒట్టు.
ఎరా, ఆ సత్తి పండుగ ఎక్కడైనా కనిపించాడా? ఎదవా ఎదవాని ఆ పిల్ల కలెక్టర్ కూతురని అబద్ధం చెప్పి నన్ను భయపెడతాడా? ఆడి మాటలు నమ్మి ఆ పిల్లని రేవు దాటించి పట్టేగా ఆ రాంపండుగ నా మీద పగపట్టాడు. ఆడు దొరికితే చెప్పు, ఆడిని చంపి నేను చచ్చిపోతాను.
అయ్యో,
ఎక్కడ ఎక్కడాడు?
ఇతను తెల్లు ఉంటాడు, లేకపోతే ఈ తెల్లు ఉంటాడు. ఆ నూతిలో మాత్రం లేడు. అడుగు రాంపండు వస్తున్నాడు.
అమ్మో బాబు బాబు, నన్ను ఎక్కడైనా దాచారు బాబు.
అయితే పని చేయి, నువ్వు కూడా నూతిలో దాకో.
నువ్వేం భయపడకు, ఆడు తెదవా, నేను చూసుకుంటానులే.
చిచ్చి,
అమ్మయ్యా,
చచ్చిపోండు రాంపండు, నేను ఇక్కడ ఉన్నానని చెప్పకే.
అలాగే.
ఎరా, ఆ దుర్గడిగాడు కనిపించాడా?
ఈ బావిలో మాత్రం లేడు.
రై, ఏంట్రా ఎతుకుతున్నావు?
ఆయ్, నా బిడ్డ అండి.
నీ బిడ్డ?
అదేనండి పావండి, పటక్కన బట్ట లడక్కన జారిపోయింది. ఏడిపోయిందో ఏటో.
ఏంటి పావా? ఆ నూతిలో ఉందిరా.
అయ్యి బాబా, దాని కూరలు కూడా తినేదండి.
ఆ?